రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు హాట్ టాపిక్గా మారిపోయాడు. ఆయన నటించినటువంటి పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరికి ఆయన వెళ్ళడం, అక్కడ భారీ తొక్కిసలాట జరగడం, ఆ క్రమంలో రేవతి అనే మహిళ మరణించడం, రేవతి కుమారుడు శ్రీతేజ్ ప్రాణాపాయ పరిస్థితిలో ఆసుపత్రిలో కూడా ఉన్నాడు. ఈ విషయం అల్లు అర్జున్ గారితో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యం మీద కూడా తెలంగాణ ప్రభుత్వం కేసులు కూడా నమోదు చేసింది. ఈ ఘటనలో అల్లు అర్జున్ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు కావడంతోనే పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. భారీ ట్విస్టుల మధ్య అల్లు అర్జున్ గారికి బెయిల్ రావడం, ఆయన బయటకు రావడం కూడా జరిగింది. అల్లు అర్జున్ అరెస్ట్ మీద ఒక రాజకీయ రంగు అనేది పులుముకుంది బాగా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటిఆర్ గారు మాట్లాడుతూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయినందుకే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించాడు. గత కొద్ది రోజుల నుంచి ఆయన చేస్తూ వస్తున్నాడు. తాజాగా దీని మీద Telangana film development corporation chairman దిల్ రాజు గారు స్పందించారు. ఆయన ఏమంటాడంటే, సీఎం రేవంత్ రెడ్డి గారితో జరిగినటువంటి తెలుగు చిత్ర పరిశ్రమ సమావేశం మీద మాజీ మంత్రి కెటిఆర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరం అని చెప్పేసి దిల్ రాజు గారు పేర్కోవడం జరిగింది. ఈ మేరకు ఆయన ఈరోజు ఒక ప్రకటన కూడా రిలీజ్ చేశాడు. సీఎంతో జరిగిన సమావేశం ఒక్కరిద్దరితో చాటుమాటున జరిగే వ్యవహారం కాదు. తెలుగు చిత్ర పరిశ్రమ బాగోగుల గురించి అత్యంత స్నేహపూర్వకంగా ఎలాంటి దాపరికాలు లేకుండా జరిగినటువంటి ఈ సమావేశం పట్ల తెలుగు చిత్ర పరిశ్రమ చాలా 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 సంతృప్తిగా ఉంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పయంలో తెలుగు చిత్ర పరిశ్రమ భాగస్వామ్యాన్ని గుర్తించి రాష్ట్రాభివృద్ధికి, సామాజిక సంక్షేమానికి మా బాధ్యతగా తగిన సహాయం, సహకారం అందజేయాలని చెప్పేసి సీఎం అడగడం జరిగింది. తెలుగు చిత్ర పరిశ్రమ బాగోగుల కోసం అత్యంత స్నేహపూర్వకంగా ఎలాంటి దాపరికాలు లేకుండా జరిగినటువంటి ఈ సమావేశం పట్ల తెలుగు చిత్ర పరిశ్రమ చాలా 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 సంతృప్తిగా ఉంది అని చెప్పేసి దిల్ రాజు గారు స్పందించడం కూడా జరిగింది. మరి ఈరోజు తెలంగాణ అంటే మొన్న వీళ్ళందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిస్తే అదేదో పెద్ద బ్రహ్మాండం అయిపోయిందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి ఆనాడు ఇదే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి చాలామంది పెద్దలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు కలిశారు కదా. మళ్ళీ ఎవరు కూడా ఈ విధంగా స్టేట్మెంట్లు ఇవ్వలేదే. జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా స్పందించాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడాడు, చిత్ర పరిశ్రమ విశాఖపట్నం రమ్మని చెప్పాడు, ఇక్కడంతా కూడా ఒక బంజారాస్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట్లాడాడు. ఇవన్నీ కూడా ఆ రోజు ఎందుకు చెప్పట్లేకపోయారు? అదేవిధంగా దిల్ రాజు గారు ఒక మాట చెప్పాలి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు దిల్ రాజు రెడ్డి, జగన్ రెడ్డి ఒకటే అని చెప్పేసి మాట్లాడాడు కదా. మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు దిల్ రాజు గారు స్పందించలేదు? ఎందుకు స్పందించలేదు? కాబట్టి కెటిఆర్ గారు మాట్లాడని చెప్పేసి దిల్ రాజు గారు అంటే ఆయనకి అదేదో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి ఏదో పదవి ఇచ్చారు కాబట్టి మేబీ ఆయన కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతున్నట్టుగా ఉన్నాడు. ఎనీహౌ మొత్తానికి కెటిఆర్ గారికి దిల్ రాజు గారు సెటైరికల్గా ఇండైరెక్ట్గా సెటైర్లు ఇవ్వడం కూడా జరిగింది. ఏదో చిత్ర పరిశ్రమ ఇంకేదో పెద్ద బ్రహ్మాండంగా అయిపోతుందని చెప్పేసి చూపిస్తున్నారు. చూద్దాం మరి ఎంత పెద్ద బ్రహ్మాండం అయిపోతుందో ఏ సంవత్సరంలో చూడాలి.